లోకాయుక్తగా జస్టిస్ రాజశేఖర్ రెడ్డి. ఆ, తెలంగాణ లోకాయుక్త హైకోర్టు లోకాయుక్తగా హైకోర్టు ఆ, మాజీ న్యాయమూర్తి జస్టిస్ అడవెల్లి రాజశేఖర రెడ్డిని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. శుక్రవారం గెజెట్ నోటిఫికేషన్ కూడా గెజెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. ఐదేళ్ల పాటు ఆయన ఈ పదవీ కాలంలో కొనసాగుతారు. ఉపలోకాయుక్తగా జిల్లా సెషన్ జిల్లా సెషన్ మాజీ జడ్జి బిఎస్ జగ్జీవన్ కుమార్ను, రాష్ట్ర మానవ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్గా హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ షమీం అఖ్తర్ను నియమించింది. ఎస్హెచ్ఆర్సీ సభ్యులుగా జిల్లా ఆ, మాజీ జడ్జ్ ఎస్ ప్రవీణ, విశ్రాంత ఐఏఎస్ అధికారి కిషోర్ను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ఇటీవల సీఎం సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో వీరి నియామకాల సిఫార్సు చేస్తూ గవర్నర్ ఆ, జిష్ణు జిష్ణుదేవ్ శర్మకు లేఖలు పంప ప్రతిపాదనలు పంపించారు. లోకాయుక్త లోకాయుక్త నియమితులైన జస్టిస్ రాజశేఖర్ రెడ్డి స్వగ్రామం నల్గొండ జిల్లా పెద్దాపురం మండలం సిర్సగండ్ల ఆ, సిర్సగండ్ల. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తొలిసారిగా ఏపీ బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా నమోదు చేసుకున్నారు. రెండు వేల పదమూడులో ఏపీ హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. రెండు వేల పద్నాలుగులో హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులై రెండు వేల ఇరవై రెండులో పదవి విరమణ పొందారు. రెండు వేల ఇరవై నాలుగులో రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ చైర్మన్గా నియమితులయ్యారు. ఎస్హెచ్ఆర్సీగా నియమితులైన జస్టిస్ ఆ, ఆ, షమీం అఖ్తర్ నల్గొండలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి రెండు వేల రెండు వరకు న్యాయవాదిగా ప్రాక్టీస్ చేశారు. రెండు వేల రెండులో జ్యుడిషియల్ సర్వీసులోకి ప్రవేశించి రెండు వేల పదిహేడులో ఉమ్మడి హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించి రెండు వేల ఇరవై రెండులో పదవి విరమణ పొందారు. గత నవంబర్ పదకొండున ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ చైర్మన్గా ఆ, నియమితులయ్యారు.